పాణ్యం నియోజకవర్గం పరిధిలోని ఓర్వకల్లు MPDO ఆధ్వర్యంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఓర్వకల్ మండల జెడ్పీటీసీ, ఎంపీపీ, ఓర్వకల్ మండలం తహసీల్దార్ విద్యాసాగర్, ఎంటీఓ శ్రీనివాసులు, ఇంకా మండలంలోని పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు, సంబంధిత వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి చరితారెడ్డి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం.
వాళ్ళకు ఎక్స్ సర్వీస్ మెన్ అయితేనేమి, గతంలో ఎవరెవరికైనా ఇచ్చే వాళ్ళంతా, అంటే స్టేట్ వైడ్ గా వాళ్ళంతా మా పొలం ఇక్కడ ఇచ్చారు, మాకు లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అక్కడ చరితారెడ్డి గారు ఉన్నారంటే అక్కడ నుంచి నాకు రోజు ఫోన్లు వస్తాయి, అమ్మ మీ దగ్గరికి పంపిస్తాం, పలానా భీమవరం వాళ్ళంట, పలానా తాడేపల్లిగూడెం అంట, తన పలానా వాళ్ళమ్మ మీ దగ్గరికి వస్తారు, వాళ్ళకి న్యాయం చేయండి. ఇక్కడ చూస్తే ఆ పొలం లేదు, ఆ సర్వే నంబర్ లేదు, ఎవరో ఆక్యుపై చేసుకున్నారు. ఎన్ని ఏళ్ల కింద గతంలో చాలా జరిగాయి గత ప్రభుత్వం ఉన్నప్పుడు. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈ రెవెన్యూ సదలకు సంబంధించి కూడా నేను సీఎం గారిని కూడా కోరడం జరిగింది, తప్పకుండా న్యాయం జరగాలి. ఏదైతే మనం ఇచ్చామో వాటికి వాళ్ళు నష్టపోకుండా వాళ్ళు సాగు చేసుకున్న పొలాన్ని వాళ్ళకే ఇవ్వడం జరుగుతుందని కూడా గతంలో 2004 నుంచి 2009 వరకు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాము. అప్పుడు ఎవరు సాగు చేసుకుంటే వాళ్ళకు భూ పంపిణీ కార్యక్రమం పేరిట ప్రతి ఒక్కరికి 2 ఎకరాలు ఇవ్వడం జరిగింది. కానీ అది ఇప్పుడు కొంతమందికి ఇప్పటికీ ఇంకా పట్టం కాలేదు. దానిపైన చాలా అంటే వేరే సర్వే నంబర్లో వేరే వేరే వాళ్ళు మేము ఇచ్చిన దాన్ని కూడా క్యాన్సిల్ చేసేసి వాళ్ళు వాళ్ళు ఆన్లైన్ లెక్కించుకోవడం జరుగుతుంది. కాల్వా విలేజ్ లో అదే చాలా విపరీతంగా ఉన్నాయి. పాపం వాళ్ళైతే మంచి ఆ పొలం మనం సాగులోకి తెచ్చుకోవాలంటే అది మనకి పంటకు ఆమోదయోగ్యం కాని పొలం అది. అటువంటి పొలాన్ని వాళ్ళు రాళ్ళు వేసుకొని, చెట్లు కొట్టేసుకొని, మంచి మట్టి తోలుకొని ఆ పొలాన్ని సాగులోకి తెచ్చుకొని ఈ రోజు మామిడి చెట్లు అయితేనేమి పంటకు వచ్చే పరిస్థితి, ఏ పంట వేసినా కానీ అటువంటిది వాళ్ళకి ఆన్లైన్ లో లేదు. ఎంత దారుణంగా ఉందంటే ఆ ఊరి పరిస్థితి కూడా. కాబట్టి వీటన్నింటి సమస్యలు పరిష్కారం చేయడానికే ఈ ప్రభుత్వం ముందుకుంది. తప్పకుండా 45 రోజులు కాకపోయినా ఇంకా ఒక నెల ఎక్కువ టైం తీసుకుని అయినా కానీ ఆ సమస్యను పరిష్కారం వైపు చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా మనకు డ్రింకింగ్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అప్పుడే మార్పు కనిపిస్తా ఉంది. గతంలో ఎట్లా ఉంది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా పనిచేస్తా ఉంది అనేది కూడా మీరందరూ గమనిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు చూడండి రెవెన్యూ సదస్సులు, మనకి గతంలో రీసర్వేతో ఒక రెవెన్యూ సదస్సులు మొదటి విడత జరిగినాయి. మళ్ళీ ఇప్పుడు రెండో విడతలో కూడా రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. ఎస్పెషల్లీ మన పాణ్యం నియోజకవర్గంలో ఓర్వకల్లు కల్లూరులోనే ఎక్కువ సమస్యలు అధికారుల దృష్టికి రావడం జరుగుతా. ప్రభుత్వ భూములు అయితేనేమి అన్ని అన్యాక్రాంతం అయిపోయినాయి. ఎంతో మంది మా భూములు మా పేరిట లేవు, ఆన్లైన్ లో లేవని కొందరు, మాది ఆక్యుపై చేసినామని కొంతమంది పట్టాదారు పాస్ పుస్తకం ఇవ్వలేదని, ఇలా విపరీతమైన సమస్యలు వస్తా ఉన్నాయి. కాబట్టి వీటిని మన ప్రభుత్వం ఈ నెల 6వ తేదీ నుంచి వచ్చే నెల 8వ తేదీ వరకు ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసుకోవాలని ఆదేశించడం జరిగింది. ప్రతి గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సులు ఉదయం నుంచి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికి కూడా ఈ మండలంలో కూడా హైయెస్ట్ నన్నూరు, తర్వాత కాల్వా విలేజ్ లో రావడం జరిగిందని ఇందాక మనకు తహసీల్దార్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎందుకంటే ఈ ఓర్వకల్లు గతంలో వర్షాభావం పైన ఆధారపడి జీవనం కొనసాగేది. అలా కాకుండా ఈ ఓర్వకల్లో గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇండస్ట్రియల్ హబ్ చేయడం వల్ల ఇక్కడ ప్రతి ఎకరం ఈ రోజు కోట్లలో వలుకుతా ఉంది. కాబట్టి ఏది స్థలం దొరికితే ఏది ఆక్యుపై చేసుకుందామని గతంలో చాలా జరిగిపోయాయి. ఎంతో మంది, ఇది ఇక్కడే కాదు, నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ ఇష్యూ ప్రతి ఒక్కరు అక్కడ లోకేష్ బాబు దగ్గర ప్రతిరోజు 6 గంటల నుంచి 8 గంటల వరకు ప్రజా దర్బార్ జరుగుతుంది. ఒక సంక్షేమం చూడండి, గతంలో ఏనాడైనా ఒక పరిశ్రమల గురించి పట్టించుకునే నాదుడున్నాడా? ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మన ఓర్వకల్కే ఇన్ని వచ్చినాయంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని పరిశ్రమలు వస్తా ఉన్నాయో మీరే ఆలోచించుకోండి. గతంలో కూడా మీకు మనకి ఇక్కడనే సెంట్రల్ గవర్నమెంట్ ఓర్వకల్ని కారిడార్ గా ప్రకటించి మనకు 2800 కోట్లు కూడా ప్రకటించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వస్తా ఉన్నాయి. కాబట్టి ఈ గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది ఒక్కసారి మీరు బేరేజ్ చేసుకోండి. అంతేకాకుండా మనము ఎన్ఆర్ఈజిఎస్ వర్క్లకు కూడా ఇప్పుడే 3.5 కోట్లు శాంక్షన్ చేశాం ఈ 6 నెలల్లోనే. ప్రతి ఒక్క గతంలో బిల్లులు పడక ఎంత అల్లాడిపోయారు, ఇప్పుడు మీరు వర్క్ చేసిన వారం కల్లా మీ బిల్లులు మీకు వచ్చేస్తా ఉన్నాయి. మొత్తం అన్ని బిల్లులు ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు కూడా ఎవరైతే ఇల్లు కట్టుకుంటామంటున్నారో మీ స్థలాలు ఉంటే ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. అది కూడా గతంలో 1,80,000, ఇప్పుడు 2.5 లక్షతో ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. టాయిలెట్స్ మీరు ఎంత కట్టుకుంటే అంత 15,000 ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క టాయిలెట్ ఖచ్చితంగా మనకి ఇవి టాయిలెట్స్ కూడా శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇందాక ఆమె లొద్దిపల్ల ఎంపీటీసీ గారు కమ్యూనిటీ టాయిలెట్స్ కావాలని కోరడం జరిగింది. కానీ గతంలో సుప్రీంకోర్టే వీటిని రద్దు చేసింది. ఇవి ఆరోగ్యానికి హానికరము, ఇవి ఉండకూడదని. మనకు పాతకాలం నుంచి ప్రతి పల్లెలో ఉన్నాయి, మనం అందరం చూసినట్టు. కానీ దానిని పూర్తిగా పడగొట్టి ఒకే చోట ఎవరి ఇళ్ళ స్థలం ఉంటే ప్రతి ఒక్కరికి ఒక ఇంటి టాయిలెట్స్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా అలాగనే కాకుండా.